అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి జూలై నెల 8, 9, 10, 11 తేదీల్లో ఈ 4 రోజులు మీ జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, అలాగే మీ జీవితంలో ఏం జరగబోతుందనేది తెలుసుకోండి. మేషరాశి వారు కొత్తగా మన ఛానల్ను చూస్తుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా మేషరాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వారి గురించి తెలుసుకోబోయే ముందు చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మీకేదైనా సమస్య ఉంటే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం 8106914282 గురువుగారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు మేషరాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి ఈ 4 రోజులు మీకు ఏం జరగబోతుంది అనేది క్షుణ్ణంగా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. మీరు నిజంగా జాతకపరంగా చూసుకున్నట్లయితే చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చండి. కాబట్టి ఈ రాశి వారు పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, చాలా అదృష్టవంతులు. ఎంత అదృష్టం ఉంటేనే మీరు ఏ జన్మలో చేసుకున్నటువంటి పుణ్యఫలమో తెలియదు, కానీ భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది రాశివారిపై ఎప్పుడూ కూడా నిశ్చలంగా ఉంటుందన్నమాట. అంటే ఒక్కొక్కసారి ఉండొచ్చు, ఉండకపోవచ్చు అన్నట్లుగా కాకుండా ఎప్పుడూ కూడా సమభావంతో నిశ్చలమైనటువంటి స్థితితో ఈ రాశివారికి ఎప్పుడూ కూడా దైవబలం అనేది ఎప్పుడూ తోడుగా ఉండి నడిపిస్తూ ఉంటుంది. ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది మీ చుట్టూ ఎప్పుడూ ఉంటుంది. జనానికి మిమ్మల్ని చూసినప్పుడు ఒక ఆనందం, సంతోషం, ఆసక్తి మీ వైపు కలుగుతాయి. చూడాలని చెప్పి ఎప్పుడూ కూడా మీతో మాట్లాడాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలాగే ఇలాంటి ఒక ధైర్యం, మనసుకు శాంతి, ఇలాంటివన్నీ కూడా ఎదుటి వ్యక్తులకు మీతో మాట్లాడితే లభిస్తాయనేటటువంటి ఒక భావన ఏర్పడుతుంది. మిమ్మల్ని చూసినప్పుడు మనుషులకు జీవితంలో ఏదో సాధించినటువంటి ఫీలింగ్, ఒక పని అయితే ఈ పని వాళ్లకు అప్పచెప్పాం, ఇక మనం ఆలోచించవలసినటువంటి అవసరమే లేదు, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఒక సపోర్టింగ్గా, ఒక ధైర్యంగా, ఒక ఇష్టమైనటువంటి వ్యక్తులుగా మీరు ఈ రాశివారు ఉంటారు. అసలు ఒక్క మాటలో చెప్పాలంటే ఈ రాశివారిని అందరూ కూడా ఇష్టపడతారండి. అలాగే వీరి యొక్క రూపం, తెలివి, మాట అవ్వచ్చు, అలాగే వీరి యొక్క గుణం కావచ్చు, వీరి యొక్క పొగరు కావచ్చు, ఇలా ప్రతిదీ కూడా ఏంటంటే జనానికి ఎంతగానో నచ్చుతాయన్నమాట. అలాగే ఈ రాశి వారిని ఎంతగానో అమితంగా ఎదుటి వాళ్ళు ప్రేమిస్తూ ఉంటారు. అయితే ఈ 4 రోజుల్లో వచ్చేటప్పటికి మీరు 2 రోజులు బాగా బిజీగా ఉండడం, ఒకరోజు విశ్రాంతిగా, సంతోషంగా కుటుంబంతో గడపడం అనేది జరుగుతుంది. ఇక మరి 2 రోజుల్లో ఎలాంటి ఆసక్తికరమైనటువంటి విషయాలు జరుగుతాయో కూడా తెలుసుకుందాం. ఎవరినైనా కలవడం కానివ్వండి, ఎవరితోనైనా గొడవలు కానివ్వండి, ఇలాంటివి ఏదైనా జరుగుతాయి. అలాగే నచ్చిన వారి విషయంలో మీ జీవితం ఎలా ఉంటుంది, భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఎలా ఉంటుంది, ఏంటి, ఇటువంటివన్నీ కూడా ఈ 4 రోజుల్లో జరుగుతాయని మీరు ఆశ్చర్యపోనవసరం లేదు. ప్రతి జీవితంలో, ప్రతి ఒక్కరి జీవితంలో జరిగేవే. అయితే కొంత మీకు ఆశ్చర్యానికి గురి చేసేటటువంటి కొన్ని సంఘటనలు ఎదురవుతాయి. అయితే మీకు జరగబోయేటటువంటి మార్పు చేర్పులు, మీ గురించి కొన్ని చిన్న పరిహారాలు కూడా ఉన్నాయి కాబట్టి తప్పకుండా తెలుసుకోండి. ఆ పరిహారాలు కూడా చాలా చిన్నవి, సింపుల్గా చేసుకునేవి. అయితే మీరు చేయవలసినటువంటి పెద్ద పనులు కూడా ఏమి కాదండి. ఇవి చేసుకుంటే తప్పకుండా ఏదైనా కొంచెమైనా మీకుపై ఉన్నటువంటి జాతక దోషాలు లేదంటే నరదృష్టి కానీ ఇటువంటివి కొంచెం పోతాయన్నమాట. ఇలా ఈ రాశివారు వచ్చేటప్పటికి ఈ 3 రోజులు కూడా బాగా బిజీగా ఉంటారు. ఒక రోజు అయితే బాగా విశ్రాంతి తీసుకుంటారు. అయితే ఎప్పుడూ కూడా బిజీగా ఉంటారండి. మామూలుగా బేసిక్గా చూసుకున్నట్లయితే ఎవరో కొంతమంది ఖాళీగా ఉండవచ్చేమో కానీ గ్రహాల అనుకూలత అనేది సరిగ్గా లేకపోవడం వల్ల మనం చూసుకున్నట్లయితే ఈ రాశివారు ఎప్పుడూ కూడా బిజీగా ఉంటారు. అసలు ఖాళీగా ఉండడం అనేది వీళ్ళు ఇష్టపడరు. అంటే ఖాళీగా ఎవరూ కూడా కూర్చోరనమాట. ఎవరైనా ఖాళీగా పని పాట లేకుండా కూర్చుంటే ఎవరినైనా అలాంటి వాళ్ళను కూడా వాళ్ళు ఇష్టపడరు. వాళ్ళలో కూడా పనిలో అంటే పనిలో కూడా లక్ష్మీదేవి ఉంటుందండి. కాబట్టి కష్టపడాలి, సంపాదించుకోవాలి, జీవితంలో ఒక స్థాయికి రావాలని చెప్పేసి ఎవరికి మాత్రం ఉండదు చెప్పండి. అలాంటి ఒక సంకల్పంతో ఉంటారనమాట ఈ రాశివారు. కాబట్టి ఎప్పుడూ కూడా ఈ రాశివారు ఎదుటివారు కూడా అలాగే ఉండాలి, ఎదుటివారు కూడా ఎవరినైనా కానీ ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, ఒకరి దగ్గరకు వెళ్ళి మనం చేయి చాపేటటువంటి పరిస్థితి మనకు రాకూడదని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఎప్పుడూ కూడా రాకూడదని చెప్పి కోరుకుంటూ ఉంటారు. కష్టంలోనే నిజమైనటువంటి సుఖం ఉంటుందని చెప్పి పరిపూర్ణంగా నమ్మేటటువంటి వ్యక్తులు ఈ రాశివారు. అలా వీరు ఎప్పుడూ కూడా చేసేదానికన్నా కూడా ఇంకా ఇంకా కొంచెం ఎక్కువగా కష్టపడి, అంటే దీపం ఉన్నప్పుడే ఇల్లు ఎలాగైతే చక్కదిద్దుకోవాలో అలాగే ఒంట్లో వయసు, ఓపిక, తెలివి ఉన్నప్పుడే మనం జీవితంలో ఒక స్థాయిలోకి వచ్చి సెటిల్ అయిపోవాలన్నమాట. ఇక ఎవ్వరి మీద ఇప్పుడు కానీ లేదంటే ఇంకేదైనా ఫ్యూచర్లో కానీ మనకు, మన కుటుంబానికి అసలు మనకంటూ ఎలాంటి బాధ అనేది ఉండకూడదు అని చెప్పి బాగా గట్టిగా కష్టపడుతూ ఉంటారు. కష్టే ఫలి అని చెప్పి నమ్ముతారు. కాబట్టి ఆ కష్టం ఏంటంటే ఇష్టంగా చేస్తూ ఉంటారు. కాబట్టి వీరికి కలుసుబాటు కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. అసలు ఈ రాశివారు అంటేనే మామూలుగా అదృష్టవంతులు, కష్టజీవులు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కూడా వీరికి చాలా ఎక్కువగా పుష్కలంగా ఉంటుంది. ఇక వీరు పూజలు కూడా ప్రతిరోజు చేస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక పరమైనటువంటి విషయాల యందు ఎక్కువగా ఆసక్తి కలిగి ఉంటారు. అంటే ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు, ఏదైనా వ్యాపారం పని మీద వెళ్ళేటప్పుడు, ఇంట్లో కావచ్చు, వ్యాపార స్థలంలో కావచ్చు, ఖచ్చితంగా దీపారాధన చేసుకోవాలి అని అనుకుంటారు. అలా దీపారాధన చేసుకొని మాత్రమే ఇంట్లో నుండి బయటకు వెళ్తారనమాట. దైవాన్ని బాగా నమ్మేటటువంటి వ్యక్తులు, పద్ధతులను, సాంప్రదాయాలను బాగా ఇష్టపడేటటువంటి వ్యక్తులు. ఇక వీరి యొక్క వ్యక్తిత్వం అనేది ఈ విధంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వీరికి ఎదుటివారంటే కోపంగా ఉన్నా, లేకపోతే ఎదుటివారి దగ్గర ఏదైనా ఒకే మాట చెప్పిందే చెప్పడం, బాధలు చెప్పినా ఇలాంటివి ఏంటంటే వీరికి పెద్దగా నచ్చవండి. అలాంటి మనుషులతో కానీ మాట్లాడడానికి కానీ పెద్దగా ఇష్టపడరు. కష్టపడి ఉంటారు, కష్టపడతారు. కాబట్టి ప్రశాంతంగా మాట్లాడేటటువంటి మనుషులు, ప్రశాంతమైనటువంటి మాటలు, ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని ఎక్కువగా వీరు ఇష్టపడుతూ ఉంటారు. ఇక వీరు మధ్యలో కాస్త మైండ్ రిలాక్స్ కోసం కాస్త వీరు బయట సరదాగా ఉండడం, సరదాగా మాట్లాడుకోవడం ఇలాంటివి కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఇష్టమైనటువంటి ఆహారాన్ని చాలా ఇష్టంగా తింటూ ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఎదుటివారికి ఏదైనా సహాయం చేసేటటువంటి గుణం కూడా వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఎదుటివారు అసలు ఏది చేయకుండా ఖాళీగా ఉంటే వారికి వీరు సహాయం చేయడానికి పెద్దగా ఇష్టపడరు. కానీ ఎవరైనా కానీ కొంచెం దీనమైనటువంటి స్థితిలో ఉన్న వారికి మాత్రం తప్పకుండా సహాయం అయితే అందిస్తారు. ఎదుటివారు కష్టపడుతున్నారనంటే ఆ కష్టానికి తోడుగా ఇంకాస్త మనం ఒక చెయ్యి అందిస్తే వాళ్ళు పైకి వస్తారు కదా అన్నట్లుగా వీరు ఎదుటివారికి సహాయం చేస్తారు. కాబట్టి వీరు మీ జీవితంలో ఒక స్నేహితుల రూపంలోనో, ఒక తెలిసిన వాళ్ళ రూపంలో అవ్వచ్చు, ఇలా మీకు ఎలా ఉన్నా కూడా వారిని అసలు పొరపాటున కూడా వదులుకోమాకండి. అంటే కొంతమంది వ్యక్తులు మీకు కొంచెం సలహాదారులుగా ఉండాలని చెప్పి అనుకుంటారు కదా, అటువంటి వారి యొక్క సపోర్టింగ్ అనేది మీకు కొన్నాళ్ళ పాటు చాలా అవసరం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రాశి వారి యొక్క స్నేహం, అలాగే వారితో ఎలాంటి బంధమైనా సరే మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ 4 రోజులు వచ్చేటప్పటికి బాగా బిజీగా ఉంటారు. ఒక రోజు అయితే కొంచెం ఇంట్లో ఫ్యామిలీతో గడుపుతారు. చక్కగా ఒక పండుగ వాతావరణం అవ్వచ్చు, లేదంటే సంతోషంగా కుటుంబ సభ్యులతో ఉండి ఇష్టమైనటువంటివన్నీ కూడా చక్కగా వండించుకోవడం, తినడం, మంచి బట్టలు వేసుకోవడం, ఫ్యామిలీతో సమయాన్ని స్పెండ్ చేయడం జరుగుతుందన్నమాట. ఇక ఫ్యామిలీకి తగ్గట్టుగా అనుకూలంగా నడుచుకోవడం, వారికి ఇష్టమైనవన్నీ కూడా తెచ్చిపెట్టడం, వారితో కలిసి మాట్లాడడం, వారిని చూసి సంతోషపడడం, ఇలాగా ఫ్యామిలీతో ఒకరోజు సంతోషంగా అయితే ఉంటారు. ఎందుకంటే వీరు ఫ్యామిలీ ప్రియులుగా ఈ రాశి వారిని మనం చెప్పుకోవచ్చు. అంటే కుటుంబం కోసమే వీరు ఎంత కష్టపడినా, ఎంత ఆలోచించినా అని చెప్పి ఇదంతా కూడా మనం కష్టపడుతుంది మన కుటుంబం కోసమే కదా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అయితే వీరి మనస్తత్వం కూడా చాలా అద్భుతంగా మంచిదండి. బయట కూడా వీరి మీద ఎటువంటి అంటే అలా ఇలా అని చెప్పి చెప్పుకోవడాలనేవి అసలు ఉండవన్నమాట. అలాగే ఒక రోజైతే ఇష్టమైనటువంటి ఆహారం తింటూ చక్కగా నలుగురిలో కుటుంబ సభ్యుల మధ్యలో ఉండి సంతోషంగా అయితే ఒక రోజైతే గడపబోతున్నారు. ఇక తరువాత 3 రోజులు మాత్రం చాలా బిజీగా ఉంటారు. ఈ 3 రోజులు వ్యాపారం చేస్తే వ్యాపారము, ఉద్యోగం కోసం కావచ్చు, బయట తిరగడం, బిజీగా ఉండడం, డ్రైవింగ్ అనేది తప్పనిసరిగా ఉంటుంది. ఇక వీరి లైఫ్లో ఉంటుంది. డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా కొంచెమైతే ప్రశాంతంగా, అసలు వీరికి ప్రశాంతంగా కొన్ని ఆలోచనలు అంటే వీరిని ప్రశాంతంగా ఉంచవండి. ఎందుకంటే మిగిలిన వ్యక్తులతో మనం చూసినట్లయితే ఎదుటి వారిలో ఏమిటంటే ఒక్కొక్కసారి మనసులోనైనా సరే కొంచెం కంగారు కానివ్వండి, టెన్షన్ కానివ్వండి, ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి. కానీ ఏంటంటే ఈ రాశి వారిలో కంగారు కానీ టెన్షన్స్ కానీ అసలు చాలా తక్కువగా ఉంటాయి. ఇంకా చెప్పాలంటే ఎదుటివారిని కంగారు పెడతారేమో కానీ వీరు మాత్రం అస్సలు కంగారు పడరు. చాలా ప్రశాంతంగాను బ్యాలెన్సింగ్గా ఉంటారనమాట.
అలాగే ఈ యొక్క రాశివారు ఏమిటంటే ఎక్కడా కూడా అంటే ఎన్ని విషయాలు, ఎన్ని సమస్యలు వీరి పెనవేసుకున్నా కూడా తల వంచరండి. ఏ పరిస్థితి అయినా కానీ భగవంతుడు మనకి ఇంతవరకు ఇచ్చాడేమో, భగవంతుడు మనకి ఇలా రాసి పెట్టుంచాడేమోలే, పోయిన జన్మలో మనం చేసుకున్నటువంటి పాపకర్మల ఆధారంగా కదా ఇలా జరుగుతుంది మనకు, దానికి భగవంతుడు మాత్రం ఏం చేస్తాడులే, అంతా మన మంచికే అనుకుంటే సరిపోదు అని కూడా అనుకుంటూ ఉంటారనమాట. అయితే కష్టం వచ్చినప్పుడు కృంగిపోరు, సుఖం వచ్చినప్పుడు పొంగిపోరు. అలా వీరి మనస్తత్వం అనేది చాలా బ్యాలెన్సింగ్గా ఉంటుంది. కాబట్టి ఎవరు ఎదుటివారు ఏది కూడా వీరిని డిస్టర్బ్ చేయలేరని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే వీరికి అవసరమైనటువంటి పనుల మీద ఆసక్తి చూపుతారు, అనవసరమైనటువంటి విషయాలు పట్టించుకోరు. మనకెందుకులే, మనకు అవసరం లేదు కదా అని చెప్పేసి, మనకు అంత ఖాళీ కూడా లేదు, అంత తీరిక లేదని చెప్పి పక్క వెళ్ళిపోతూ ఉంటారు. ఇలా ఎక్కువగా ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఎవరి గురించి కూడా పట్టించుకోరు. వీరి గురించి ఏదైనా సమస్య వస్తే సమస్యను ఛేదించేంత వరకు నిద్రపోరు. అలాగే మీకు ఇంకా రాబోయే రోజుల్లో మంచి కలుసుబాటుతనం అనేది కనిపిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వల్ల మీరు ఎక్కువగా బిజినెస్ ఫీల్డ్లో ఉంటారండి. బిజినెస్ ఫీల్డ్లో నిలదొక్కుకోవడానికి చాలా సమయం అయితే పట్టింది. కాబట్టి మీకు ఈ చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే చేసుకోవచ్చు. అవి మీకు మంచి అనుభవాలుగా అయితే మారతాయి. అలాగే ఏదైనా ఒక వ్యాపారం మొదలుపెట్టినప్పుడు కానీ, లేదంటే బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఒక బిజినెస్ కానీ, లేదంటే ఒక ఉద్యోగం కావచ్చు, ఎలా అయినా కానీ తప్పకుండా మీరు మంచి నెంబర్ 1 స్థాయికి అయితే వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాలను జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇక లక్ష్మీదేవి యొక్క తోడు సపోర్టింగ్ అనేది మీకు చాలా అవసరం. కాబట్టి శుక్రవారం రోజున లక్ష్మీదేవికి దీపారాధన చేసుకోవడం, సోమవారం రోజు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళడం. ఎందుకంటే మీ దగ్గర శివుడి యొక్క లక్షణాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి శివారాధన కూడా మీకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి ఆచరించండి. అలాగే నరదృష్టి కూడా మీ మీద చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే నరదృష్టి లేని మానవుడు ఎవరు ఉండరు. కాబట్టి నరదృష్టి అనేది మీ మీద కూడా కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది. ఆ నరదృష్టి నుండి బయటపడటం కోసం కొన్ని చిన్న చిన్న పరిహారాలు అయితే చేసుకోండి. స్నానం చేసే నీటిలో ఒక గుప్పెడు వేపాకులు అలా వేసుకొని చేసుకోవడం వల్ల, కాస్తంత రాళ్ళ ఉప్పు అది వేసుకొని కూడా చేసుకోవడం, అప్పుడప్పుడు తులసాకులను కూడా వేసుకొని చేసుకోండి. ఇలాంటి నియమాలను చేయడం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే ఉప్పు ఆవాలతో కూడా దిష్టి తీసేసుకుంటూ ఉండండి. అలాగే మీకు వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కూడా పుష్కలంగా ఉంటుంది. కాబట్టి శనివారం రోజు వస్తే స్వామివారి ముందు చక్కగా తులసిమాలతో స్వామికి దీపారాధన చేసుకోవడం, పిండి దీపారాధన చేసుకోవడం, విష్ణుమూర్తి లక్ష్మీదేవికి అలాగే వెంకటేశ్వర స్వామికి కూడా తులసిమాలను సమర్పించండి. ఇక పరమేశ్వరుడికైతే మారేడు దళం మీద దీపం వెలిగించండి. పరమేశ్వరుడికి ఒక చెంబుడు నీటితో అభిషేకం అయితే చేసుకోండి. ఎందుకంటే మనకు తెలిసిందే కదా, అభిషేక ప్రియుడు పరమేశ్వరుడు. కాబట్టి విష్ణుమూర్తి అలంకార ప్రియుడు. కాబట్టి మీ శక్తికి తగిన విధంగా మీరు ఇలా చేసుకున్నట్లయితే ఇక మీకు అదృష్టం అనేది మీ సొంతం అవుతుంది. ఏదో ఒక రోజు చేసామంటే చేసామన్నట్లుగా కాదండి. ఇప్పుడు మనకు ఒక ఉద్యోగం ఉంటుంది, తప్పనిసరిగా మనం సమయానికి వెళ్ళాలి అని చెప్పి మనం ఒకటి పెట్టుకుంటాం కదా. అలాగే భగవంతుడికి చేసేటటువంటివి కూడా కొన్ని విషయాల యందు మనం ఎందుకంటే ఆ తర్వాత చేద్దాంలే, భగవంతుడే కదా ఏం చేస్తాడు అన్నట్లుగా కొంతమందిలో ఏర్పడుతుంది. అది కరెక్ట్ కాదండి. మనకు మెయిన్ ముఖ్యం ఏంటంటే భగవంతుడు. ఆయన అనుగ్రహం అనేది ఎప్పుడు ఉంటే మనం సాధించలేదంటూ ఏది ఉండదు.
కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. శత్రువులు బాధ ఉండదు. అలాగే కాస్త కోపతాపాలు, ఆవేశాలు ఇవన్నీ కూడా మీరు అదుపులో ఉంచుకోవడం, ప్రశాంతమైనటువంటి వాతావరణం, ఇంకా భవిష్యత్తుకు మంచి బంగారు బాట అవుతుంది మీరు చేసేటటువంటి పనులు. చాలా వరకు కూడా ఆలోచించే మాట్లాడతారు, కానీ ఒక్కోసారి ఏంటంటే కొంచెం ఎక్కువగా కోపం వస్తుంది. కాబట్టి కాస్త ఆ ఒక్కటి కనుక మీరు సెట్ చేసుకుంటే మీకు ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. భాగస్వామి విషయంలో కూడా సంతోషంగా ఉంటారు. ప్రేమికులకు కొంచెం అంటే 3 రోజులైతే చక్కగా ఉంటుంది. ఒక రోజు మాత్రం కొంచెం బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే మీకు ఏదైనా మాట మాట మనస్పర్ధలు వచ్చేసి బంధాన్ని కోల్పోయేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో అయితే తప్పకుండా జాగ్రత్తగా ఉండండి. మిగతాదంతా కూడా ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఉద్యోగం ఖచ్చితంగా వచ్చే అవకాశాలు, వివాహం కాని వారికి వివాహం, అలాగే వీరికి చాలా బాగుంటుందండి. అంతా కూడా అనుకూలంగా ఉంటుంది.
తెలుసుకున్నారు కదండి మేషరాశి వారు. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం.